Andhra special pesarapachadi. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యితో కానీ, ఇంగువ నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ సూపర్ టేస్ట్. ఈరోజు స్పెషల్ pesarapappupachadi చేశానండి. చాలా సులువుగా చేసుకోవచ్చు. ఒరిస్సాలో పుట్టి ఆంధ్రాలో పెరిగాను. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ వంట అద్భుతం రుచితో సహాయపడుతుంది. కన్నా చారు, రసం కానీ, లేదు బంగాళదుంప ముక్కలు, చామగడ్డ ముక్కలు, అరటికాయ ముక్కలతో చాలా సింపుల్గా ఇది చేసుకొని తినచ్చు. ఇంటికి అదనపు అతిథులు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ అద్భుతమైన కాంప్లిమెంటరీ డిష్ని కూడా తక్కువ వ్యవధిలో చేసుకోవచ్చు. ఈ పెసర పచ్చడి చాలా సులభంగా చేసుకోవచ్చు అండి. ఇది సులభంగా కూడా జీర్ణం అవుతుంది. ఈ ఇతర పప్పుల్లాగే మంచి ప్రోటీను, ఇందులో తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. శరీరానికి చాలా శక్తిని ఇస్తుంది. మనం బరువు తగ్గడంలో సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను అయితే తగ్గిస్తుంది. రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది ఈ పెసరపచ్చడి. పెసరపచ్చడి నా ఛానల్లో ఎలా చేశానో రండి చూద్దాం ఒక్కసారి.
Audio Jungle. Audio Jungle.
ఈ పెసరపచ్చడికి నేను అరకప్పు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్నాను వాసన లేకుండా. ఇంగువ, ఉప్పు తగినంత, జీలకర్ర, నిమ్మకాయ, ఒక పది ఎండుమిర్చి తీసుకున్నాను. పెసరపప్పునైతే ముప్పై ఐదు నలభై నిమిషాలు కడిగిన తర్వాత నానబెట్టండి మూత పెట్టి. అప్పుడు చక్కగా అది నాని మనకి బద్ద తెలిసిపోతుంది. ఈ పెసరపప్పు వల్ల చాలా మంచి ఉపయోగాలు కూడా ఉన్నాయండి. ఇలాగ నాన నానాలి పప్పు అయితే ఇంకా కొంచెం నానాలి. ముప్పై ఐదు నలభై నిమిషాలు పడుతుంది. ఈ పది మిరపకాయలు ఎండుమిర్చిని ముక్కలు చేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూను, నిమ్మకాయ పక్కన పెట్టుకోవాలి రసానికి, ఇంగువ. ఇప్పుడు పప్పు నానింది లేనిది మనకి తెలిసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ మూకుడు పెట్టుకోవాలి. జీలకర్ర, ఎండుమిర్చి రంగు మారిన దాకా చక్కగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకోవాలి. ఈ రెండు కూడా ఎర్రగా వేయించుకున్న తర్వాత అది మిక్సీ జార్లో బ్లెండర్లు చక్కగా పౌడర్లా చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నాని ఉంటుంది కదా, నలభై నిమిషాలు పెసరపప్పును శుభ్రంగా కడిగేయండి. మళ్ళీ అందులోంచి నీరంతా మొత్తం తీసేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ వేయించుకున్న జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి చక్కగా వేసి మనం పౌడర్లా చేసుకోవాలి. పప్పుతో కన్నా ముందు వీటిని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. పౌడర్లా చేసుకున్న తర్వాత ఆ కారం ఉంటుంది కదా, దాంట్లోకి నీళ్లు ఓడేసిన పెసరపప్పును వేసుకోవాలి. ఈ పెసరపప్పునంతా నీరు తీసేసి వేసుకోండి చక్కగా. ఆ దాంట్లోకి తగినంత ఉప్పు, ఇంగువ, ఒక కొంచెం ఇంగువ, తగినంత ఉప్పు వేసిన తర్వాత మెత్తగా, కొంతమంది ముద్దగా చేసుకుంటారు, కొంతమంది కోర్సుగా చేసుకుంటారు. నేనైతే ముద్దగానే చేసుకున్నాను పెసరపచ్చడి. దీంట్లోకి పులుపుకి నిమ్మకాయ చక్కగా రసం పిండుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే మామిడికాయ ముక్కల్ని, ఇప్పుడు మామిడికాయ కాలం అయితే మామిడికాయ ముక్కల్ని కలిపి రుబ్బుతారు. పెసరపప్పు మామిడికాయ రుచిగా. నేనైతే నిమ్మకాయనే యూస్ చేస్తానండి, చాలా బాగుంటుంది ఆ టేస్ట్ అయితే. ఉప్పు, మిరపకాయలు, అలాగే మనకి రసం, నిమ్మకాయ రసం లేకపోతే కరెక్ట్గా ఉప్పు పచ్చడి చ చప్పగా అనిపిస్తుంది. ఇదిగోండి pesarapappupachadi అయితే రెడీ అయిపోయింది. వేపుడు ఈ పచ్చడి చారుతో ఆహా ఏమి రుచి అంటారు ఈ పెసర పచ్చడి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. దీన్ని నచ్చితే ఒక లైక్ ఇచ్చి, షేర్ ఇచ్చి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. పెసర పచ్చడి అయితే ఇంగు మిరపకాయలు నంచుకుంటూ వేడి వేడి అన్నంలో సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంగు మిరపకాయలు కూడా బాగుంటాయి. ఉంటానండి, మీ పార్థ.